Welcome to V V B nine News. రుద్రవరంలో సంజీవిని హాస్పిటల్ ఉచిత వైద్య శిబిరం. ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలంలోని రుద్రవరం గ్రామంలో నందిగామకు చెందిన సంజీవిని హాస్పిటల్ వైద్యురాలు డాక్టర్ బొగ్గవరపు దివ్య ఆధ్వర్యంలో ఆదివారం ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. చిన్ననాటి నుండి ఉన్నత విద్య చదవాలనే లక్ష్యంతో డాక్టరేట్ చదువుకొని తాను జన్మించిన స్థలంలోనే ఆసుపత్రి నిర్మాణం చేసి ఈ ప్రాంత రోగులకు సేవ చేయాలన్న సంకల్పంతో నిర్మించినదే సంజీవిని హాస్పిటల్. తన లక్ష్య సాధనలో వారి మాతృమూర్తుల శ్రమ ఎంతో ఉంది. దివ్య అంచెలంచెలుగా ఉన్నత స్థాయి ఎదగాలని, వారి వైద్య వృత్తి మరెన్నో శిఖరాలను చేరుకోవాలని ఈ ప్రాంత ప్రజలు కోరుతున్నారు. ఈ శిబిరంలో నూట ఇరవై ఐదు మందికి వివిధ రకాల పరీక్షలు చేసి వైద్య సహాయం అందించారు. వివిధ రకాల క్రానికల్ కేసులను పరీక్షించి ఉచిత వైద్య సహాయం అందించడం జరిగింది. ఈ ఉచిత వైద్య శిబిరంలో గ్రామ పెద్దలు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.